నా అభిప్రాయం.
వాస్తవంగా నరసరావుపేట సత్తెనపల్లి అన్నప్పుడు సహజంగా మన కీర్తిశేషుడు కోడెల శివప్రసాద్ గుర్తొస్తాడు. ఆయన తర్వాత ఆయన విషాదాంతం, దీని మీద చాలా రాజకీయం నడిచింది.
అవును
ఇప్పుడు ఆయన కుమారుడు కూడా నిజానికి తర్వాత టీడీపీ మీద ఆయన కూడా మళ్ళీ దాన్ని
శివరాం.
అవును, is also aspiring
ఆమోదించలేని Sivaram, Kodela Sivaram.
Sivaram. Sivaram.
ఈ పరిస్థితి అంతా ఎట్లా తెలుగుదేశం పార్టీలో కూడా ఇది చాలా డిస్టర్బెన్స్ కదా ఒక విధంగా.
సార్. ఇక్కడ మీరు
తర్వాత కన్నా లక్ష్మణ్ గారు, ఆయన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండి బీజేపీ అధ్యక్షుడై తెలుగుదేశంలోకి వచ్చిన ఒక పరిస్థితి. సో how do is ఆయన కూడా అవుట్ సైడర్ ఒక విధంగా, ఎలా చూస్తారు మీరు?
నేనేమంటాను సార్, నేను చెప్తే అది ఏదో నేను దుగ్ధతోనో
చెప్పండి, పర్లేదు,
హ్మ్.
అనుకుంటారు, కానీ అసలు how
ఓకే.
అనుకున్నా చెప్తారు కదా మీరు.
he will fit in Telugu Desam నాకు అర్థం కాల.
హ్మ్.
ఎలా ఫిట్ అవుతాడు అసలు, వాళ్ళు ఎట్లా ఫిట్ చేసుకుంటారు? మీరు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే చంద్రబాబు నాయుడు గారిని
హ్మ్.
చాలా తీవ్రం, అవును,
అవును. ప్రారంభంలో ప్రస్తావించారు మీరు.
తీవ్రంగా నేనే
అవును.
తీవ్రంగా, అవును అవును
విమర్శ చేశా.
అవును.
నేను రవి గారు నేను చెప్తున్నా, అంతకన్నా ఘాటుగా విమర్శ చేశా,
ఓకే. హ్మ్.
అవును.
అంతకన్నా బలంగా విమర్శ చేశా. కానీ ఎప్పుడు వాడు వీడు అనే పదజాలం వాళ్ళ నేను.
హ్మ్.
He used that language.
Yeah yeah.
నేను ఇంకొక మాట చెప్పనా మీకు, కన్నా లక్షణాన ఔన్నత్యం, కన్నా లక్షణాన పెరుగుదల చంద్రబాబు వ్యతిరేకతతోనే,
హ్మ్.
ఓకే, అవును అవును.
తెలుగుదేశం వ్యతిరేకతతోనే, తెలుగుదేశాన్ని మీద ఫైట్ చేయడంతోనే నీ ఔన్నత్యం పెరిగింది, నీ పర్సనాలిటీ పెరిగింది, నువ్వు గొప్పవాడివయ్యావు.
హ్మ్.
ఏ వ్యతిరేకతతో అయితే నువ్వు పెరిగావో,
సోషల్ ఫ్యాక్టర్ కూడా బాగా ఉపయోగించుకున్నాను.
హ్మ్.
ఏ వ్యతిరేకత అయితే నువ్వు పెరిగావో ఆ వ్యతిరేకతనే నువ్వు ఇవాళ కౌగిలించుకున్నావు. ఫినిష్.
హ్మ్.
చూడండి చరిత్రలో ఇది మరొకసారి నిరూపించబడింది
ఓకే. హ్మ్.
ఇది నెగిటివ్ అవుతుందండి, తప్పు సత్యం.
100%.
ఓకే.
అసలు how he will fit.
Okay.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శివరాం, కోడెల శివరాం, కోడెల శివరాం కొడుకు లేదా వాళ్ళ వర్గీయులు కన్నా లక్షణాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు?
హ్మ్.
అసలు నేను ఒక మాట అడుగుతాను సార్,
హ్మ్.
చేసుకోలేదండి వాళ్ళ అయితే.
ఇప్పటికి అది నడుస్తుంది కొంత.
సార్, ఇవాళ గెలుస్తాడో ఓడతాడో పక్కన పెట్టండి, నువ్వు అసలు గ్యారంటీగా తెలుగుదేశంలో ఉంటావని ఏంటి గ్యారంటీ?
గ్యాప్. హ్మ్.
ఓకే.
హ్మ్.
తెలుగుదేశం కార్యకర్తలను కాపాడుతామని గ్యారంటీ ఏంటి?
ఓకే.
ఒకవేళ నా ప్రభుత్వం వస్తుంది, నేను వస్తాను, తెలుగుదేశం కార్యకర్తకి నాకు ఒక నాయకుడు కావాలి, నన్ను కాపాడాలని అనుకుంటాడు కదా.
హ్మ్.
అసలు నువ్వు ఉంటావా అక్కడ? ఉండవా? అది ఈ పార్టీలో ఉంటావా? మళ్ళీ బీజేపీలోకి వెళ్తావా?
ఓకే.
లేదంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటే కాంగ్రెస్ వైసీపీలోకి వస్తావా?
హ్మ్.
ఏది నిన్ను నిలకడేది, నీ స్వభావం ఏది, నిన్ను ఎలా నమ్మాలి చెప్పండి?
ఓకే.
చాలాసార్లు ట్రై చేశాడంటారు జగన్, ఎప్పుడు అవకాశం
హ్మ్. ప్రారంభంలో దాని మీద కూడా వివరణ
లేదు
ఇవ్వలేదు కానీ
ఇచ్చారు.
సార్, డైరెక్ట్గా వచ్చాడు సార్,
అదే.
ఓకే.
డైరెక్ట్గా ప్రిపేర్ అయ్యి వచ్చాడు, కార్లు పెట్టుకున్నాడు, పోస్టర్లు పెట్టాడు, జగన్ బొమ్మను కన్నా లక్ష్మణ బొమ్మ, గుండెపోటు వచ్చిందని ఆగిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే.
అమిత్ షా ఫోన్ చేస్తే తర్వాత అధ్యక్ష స్థానం ఇచ్చారు, అధ్యక్ష స్థానం ఎంజాయ్ చేశాడు, దానికి రాజీనామా దాన్ని తీసేస్తే సైకిల్ ఎక్కాడు.
ఓకే.
Yeah yeah.
హ్మ్.
So the history itself destroy him అంతే.
Okay.
That's all.